తులారాశి వారికి ఈరోజు నేను ఒక గొప్ప శుభవార్త చెప్పబోతున్నాను. ఇది సామాన్యమైన వార్త కాదు, మీ జీవితాన్ని మలుపు తిప్పే వార్త. మీరు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న మంచి రోజులు రానే వచ్చాయి. కష్టాలు ఎల్లప్పుడూ ఉండవు, కన్నీళ్ళు ఎప్పటికీ రాలవు. చీకటి తర్వాత వెలుతురు రావడం ఎంత నిజమో, మీ కష్టాల తర్వాత సుఖం రావడం కూడా అంతే నిజం. ఈ విషయాన్ని మీరు ఇప్పుడు చదువుతున్నారు అంటే దేవుడు మీకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు అని అర్థం. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. అసలు ఏం జరుగుతుంది, మీ జాతకం ఎలా మారుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం చాలా వివరంగా సామాన్యమైన మాటలతో తెలుసుకుందాం.
తులారాశివారి గురించి ముందుగా చెప్పుకోవాలి. రాశిచక్రంలో మీదు ఏడవ రాశి. మీ రాశికి గుర్తు త్రాసు, అంటే న్యాయం. మీరు ఎప్పుడూ న్యాయంగా ఉండాలని కోరుకుంటారు. తప్పు చేయడం మీకు ఇష్టముండదు. ఎవరైనా తప్పు చేస్తే మీరు ఒప్పుకోరు. మీ మనసు వెన్నలాంటిది. ఎవరైనా కష్టాల్లో ఉంటే చలించిపోతారు. మీ దగ్గర ఉన్నది తీసిచ్చేస్తారు. మీ గుణం చాలా గొప్పది. నలుగురికి సాయం చేయడంలో మీకు ఉన్న ఆనందం మరెందులోనూ ఉండదు. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అని కోరుకునే మంచి మనసు మీది. కాని ఇక్కడే ఒక చిన్న చిక్కు ఉంది. మీరు ఎంత మంచివారో ఈ లోకం మిమ్మల్ని అంతగా వాడుకుంది. మీరు అందరినీ నమ్ముతారు. ఎదుటివాళ్లు చెప్పే మాటలు నిజమని అనుకుంటారు. కాని చాలామంది మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకున్నారు. మీకు తీపి మాటలు చెప్పి మోసం చేశారు. మీ దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టారు. లేదా అవసరానికి వాడుకుని అవసరం తీరాక ముఖం చాటేశారు. ఈ విషయం తలుచుకుంటే మీకు చాలా బాధగా ఉంటుంది. నేను ఎవరికీ ద్రోహం చేయలేదు కదా, మరి నాకెందుకు ఇలా జరుగుతోంది అని మీరు ఎన్నోసార్లు ఒంటరిగా కూర్చుని ఏడ్చారు. రాత్రుళ్ళు నిద్రలేని రోజులు గడిపారు. ముఖ్యంగా పోయిన సంవత్సరం నుంచి మీ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక సమస్య పోతే ఇంకో సమస్య వస్తోంది. ఆర్థికంగా ఇబ్బందులు మిమ్మల్ని ఊపిరి ఆడకుండా చేస్తున్నాయి. ఎంత సంపాదించినా చేతిలో నిలబడటం లేదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతోంది. అప్పుల వాళ్ల బాధ ఎక్కువైంది. ఇంట్లో ప్రశాంతత లేదు. చిన్న చిన్న విషయాలకే గొడవలవుతున్నాయి. ఆరోగ్యం కూడా సహకరించడం లేదు. ఏదో ఒక అనారోగ్యం మిమ్మల్ని వేధిస్తోంది. ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో మీరు ఉన్నారు. దేవుడా, నాకు దారి చూపించు అని వేడుకుంటున్నారు. మీ ప్రార్థన ఆ దేవుడు విన్నాడు. మీ కష్టాలకు కాలం చెల్లింది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఇది మీకు నిజంగా ఒక పండగలాంటి వార్త. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారింది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు మీకు మంచి చేయబోతున్నాడు. అలాగే శనిదేవుడు కూడా మిమ్మల్ని కరుణించబోతున్నాడు.
తులారాశివారికి శనిదేవుడు మిత్రుడు. ఆయన తలుచుకుంటే మీ జీవితం రారాశిలా మారిపోతుంది. ఇప్పుడు అదే జరగబోతోంది. రాబోయే రోజుల్లో మీకు జరగబోయే మంచి పనుల గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిది డబ్బు. మనిషికి ఇప్పుడున్న రోజుల్లో డబ్బు చాలా ముఖ్యం. ఇన్నాళ్లు మీరు డబ్బు కోసం ఎంత ఇబ్బంది పడ్డారో దానికి సమాధానం దొరకబోతోంది. డిసెంబర్ ముప్పై ఒకటిలోపు మీకు అనుకోకుండా డబ్బు వస్తుంది. అది ఎలా వస్తుందో మీకు తెలియదు, కానీ వస్తుంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ డబ్బు రాక ఆశలు వదులుకుని ఉంటే ఆ డబ్బు ఇప్పుడు వసూలవుతుంది. మీ పాత బాకీలు క్లియర్ అవుతాయి. మీకు రావలసిన ఆస్తి పంపకాలు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా జరుగుతాయి. లాటరీ తగిలే అవకాశం కూడా ఉంది. లేదా ఎక్కడి నుంచో మీకు ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి ఇది బంగారు సమయం. మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కస్టమర్లు పెరుగుతారు, లాభాలు పెరుగుతాయి. మీరు కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ధైర్యంగా మొదలుపెట్టండి. విజయం మీదే. ఉద్యోగం చేసే వారికి కూడా చాలా మంచి కాలమిది. ఆఫీస్లో మీ శ్రమకు గుర్తింపు వస్తుంది. ఇన్నాళ్లు కష్టపడినా ఎవరూ పట్టించుకోలేదు అని బాధపడ్డారు కదా, ఇప్పుడు మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. జీతం పెరుగుతుంది. మీకు నచ్చిన చోటికి బదిలీ అవుతుంది. ఒకవేళ మీరు చేస్తున్న ఉద్యోగం నచ్చక కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే మీకు మంచి కంపెనీ నుంచి పిలుపు వస్తుంది. ఎక్కువ జీతంతో కూడిన ఉద్యోగం మీకు దొరుకుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ యోగం ఉంది. పోటీ పరీక్షలకు రాసే విద్యార్థులు విజయం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఇది మంచి సమయం. రెండవది కుటుంబం. డబ్బు ఎంత ఉన్నా మనశ్శాంతి ముఖ్యం. ఇన్నాళ్లో ఇంట్లో చిన్న చిన్న గొడవలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి ఉండవచ్చు. ఒకరి మాట ఒకరికి నచ్చక దూరంగా ఉండి ఉండవచ్చు. కాని ఇప్పుడు ఆ గొడవలన్నీ సమసిపోతాయి. మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. విడిపోయిన భార్యాభర్తలు మళ్లీ కలుస్తారు. మీ కుటుంబంలో సంతోషం వెల్లివిరుతుంది. పిల్లల గురించి మీరు పడే బెంగ తీరుతుంది. వాళ్లు చదువులో రాణిస్తారు. వాళ్లకు మంచి ఉద్యోగాలు వస్తాయి. పిల్లల పెళ్లి గురించి ఆలోచిస్తున్న వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా పెళ్లికాని వారికి డిసెంబర్ ముప్పై ఒకటిలోపు పెళ్లి నిశ్చయమయ్యే అవకాశముంది. మీకు నచ్చిన వ్యక్తితో లేదా మంచి కుటుంబం నుంచి వచ్చిన సంబంధంతో పెళ్లి జరుగుతుంది. ప్రేమించుకున్న వారికి పెద్దల నుంచి అంగీకారం లభిస్తుంది. మీ ప్రేమ గెలుస్తుంది. అలాగే పిల్లల కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్త అందుతుంది. మీ వంశాన్ని నిలబెట్టే వారసులు పుడతారు. మూడవది ఆరోగ్యం. ఆరోగ్యం మహాభాగ్యమంటారు. గత కొద్ది రోజులుగా మీకు నడుము నొప్పి, కాళ్ల నొప్పులు లేదా చర్మ సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు. తులారాశివారికి మానసిక ఒత్తిడి వల్ల నిద్ర సరిగా పట్టదు. కాని ఇప్పుడు మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. పాత రోగాలు తగ్గుతాయి. మీలో కొత్త శక్తి వస్తుంది. ముఖంలో కళ వస్తుంది. మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. నాలుగవది శత్రువులు. మీకు తెలిసిన శత్రువుల కంటే తెలియని శత్రువులు ఎక్కువ.
మీతోనే ఉంటూ మీతోనే తింటూ మీ వెనుక గోతులు తవ్వేవాళ్లు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ల నిజస్వరూపం ఇప్పుడు బయటపడుతుంది. ఎవరు మంచివాళ్లు, ఎవరు చెడ్డవాళ్లు అనేది మీకు తెలిసిపోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్లే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి సాయం అడుగుతారు. కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. న్యాయం మీవైపు ఉంది కాబట్టి విజయం మీదే. మీ శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. పది మందిలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. అయితే ఇదంతా బాగానే ఉంది, కాని తులారాశివారు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. దేవుడు వరమిచ్చినా మనం కూడా కొంచెం ప్రయత్నం చెయ్యాలి కదా. మీరు చెయ్యాల్సిన మొదటి పని బద్ధకాన్ని వదిలేయడం. తులారాశివారికి కొంచెం బద్ధకం ఎక్కువ. పనిని రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తుంటారు. ఇకపై అలా చెయ్యకండి. వచ్చిన అవకాశాన్ని వెంటనే ఉపయోగించుకోండి. ఆలోచిస్తూ కూర్చుంటే కాలం గడిచిపోతుంది, అవకాశం చేజారిపోతుంది. కాబట్టి చురుకుగా ఉండండి. రెండవది, అతిగా నమ్మడం మానండి. ఎవరినైనా గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ ష్యూరిటీ సంతకాలు పెట్టకండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. వృధా ఖర్చులు తగ్గించుకోండి. వచ్చిన డబ్బులో కొంత పొదుపు చెయ్యండి. భూమి మీదో బంగారం మీదో పెట్టుబడి పెట్టండి. అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అలాగే మీ రహస్యాలను ఎవరికీ చెప్పకండి. మీ ప్లాన్స్ గురించి పక్కవాళ్లతో చర్చించకండి. పని పూర్తయిన తరువాతే చెప్పండి. దిష్టి తరవడం వల్ల పనులు ఆగిపోయే ప్రమాదం ఉంది. మీరు రోజువారీ జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి ఇష్టమైన పనులు చెయ్యాలి. శుక్రుడు అంటే శుభ్రత, శుక్రుడు అంటే అందం. కాబట్టి మీరు ఎప్పుడూ నీటిగా ఉండండి. మంచి బట్టలు వేసుకోండి. చిరిగిన బట్టలు, మాసిపోయిన బట్టలు వేసుకోవద్దు. మీరు ఎంత అందంగా తయారైతే లక్ష్మీదేవి అంత ఆకర్షితమవుతుంది. స్నానం చేసిన తరువాత మంచి సెంట్ లేదా పౌడర్ రాసుకోండి. సువాసన అంటే శుక్రుడికి చాలా ఇష్టం. మీ ఇల్లు కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. చిందరవందరగా సామాన్లు పడేయకండి. ముఖ్యంగా ఆడవారిని గౌరవించండి. మీ ఇంట్లో ఉన్న తల్లిని, భార్యను, చెల్లిని, కూతుర్ని ప్రేమగా చూసుకోండి. వాళ్ల కళ్లలో నీళ్లు వస్తే మీ ఇంట్లో సిరి సంపదలు పోతాయి. భార్య సంతోషంగా ఉంటేనే భర్తకు కలిసి వస్తుంది. ఇది తులారాశివారికి చాలా ముఖ్యం. మీరు బయట ఎవరికైనా సహాయం చెయ్యగలిగితే చెయ్యండి. కనీసం నోటితో అయినా మంచి మాటలు మాట్లాడండి. ఎవరినీ నొప్పించకండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చెయ్యడం మీకు చాలా మంచిది. అమ్మవారి పటం ముందు దీపం పెట్టి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. వీలైతే ఆవుకు అరటిపండ్లు తినిపించండి లేదా పేదవారికి అన్నదానం చెయ్యండి.
శనివారం రోజున వికలాంగులకు లేదా ముసలివారికి సాయం చెయ్యండి. ఇది శనిదేవుడికి నచ్చుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఒక్కో రోజు మీకు చాలా విలువైనది. ఈ సమయాన్ని వృధా చెయ్యకండి. పాత విషయాలు తలచుకుని బాధపడకండి. గతం గతం, జరిగిపోయిన దాన్ని మనం మార్చలేము. కాని రేపటి రోజు మన చేతుల్లో ఉంది. నిరాశను వదిలేయండి. మీమీద మీకు నమ్మకం ఉండాలి. నేను సాధించగలను అనే ధైర్యం ఉండాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఇల్లు కట్టుకోవాలి అనే కల ఉంటే అది నెరవేరే సమయం వచ్చింది. సొంత ఇంటి కల సాకారమవుతుంది. కొత్త కారు లేదా వాహనం కొనుక్కుంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారికి వీసా వస్తుంది. మీ ఆశయాలు అన్నీ నెరవేరుతాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకొక స్వర్ణయుగమని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇప్పుడు మిమ్మల్ని చూసి ఎవరైతే నవ్వారో, ఎవరైతే చులకనగా చూశారో రేపు వాళ్లే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. అరే, వీడు ఇంత గొప్పవాడయ్యాడా అని అనుకుంటారు. ఆ స్థాయికి మీరు వెళ్తారు. మీలో కళ నైపుణ్యం ఉంది. తులారాశివారికి కళల పట్ల ఆసక్తి ఎక్కువ. మీకు పాటలు పాడటం లేదా బొమ్మలు గీయడం లేదా డిజైనింగ్ చెయ్యడం లేదా మరేదైనా టాలెంట్ ఉంటే దాన్ని బయటకు తీయండి. దానిమీద దృష్టి పెట్టండి. అది మీకు మంచి పేరు తెస్తుంది, డబ్బు కూడా తెస్తుంది. జీవితమంటేనే ఎత్తుపల్లాలు. కష్టం లేనిదే సుఖం విలువ తెలియదు. మీరు పడిన కష్టాలకు తగిన ప్రతిఫలం పొందే సమయం వచ్చింది. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తాడు కాని కైవదలడు. ఇప్పుడు ఆ పరీక్ష సమయం పూర్తయింది. ఇక ఫలితం అనుభవించే సమయం. సంతోషాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీ ఇంటి నిండా నవ్వులు, మీ జేబు నిండా డబ్బులు, మీ మనసు నిండా ప్రశాంతత ఉండబోతోంది. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, పాజిటివ్గా ఆలోచించండి. మంచి జరుగుతుంది అని నమ్మండి. ఎవరికీ హాని చెయ్యకండి. ధర్మంగా బ్రతకండి. మిగతాది ఆ దేవుడే చూసుకుంటాడు. చివరగా ఒక్క మాట, మీకు మంచి జరగాలని, మీ కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ డిసెంబర్ ముప్పై ఒకటిలోపు మీ జీవితం మారిపోవాలి. మీరు కోటీశ్వరులు కావాలి. ఆ అదృష్టం మీకు ఉంది. దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
ఈ వీడియో ద్వారా మీకొక భరోసా వచ్చిందని ఆశిస్తున్నాను. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యండి. విజయం మీ సొంతం. ఇంకా వివరంగా చెప్పాలంటే తులారాశి స్త్రీలకు ఈ సమయం చాలా ప్రత్యేకమైనది. మీరు గృహిణి అయితే ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. భర్త మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీకు ఇష్టమైన నగలనో బట్టలనో కొనిస్తారు. మీరు ఉద్యోగం చేసేవారైతే ఆఫీసులో ప్రమోషన్ వస్తుంది. మీ సొంత కాళ్లమీద మీరు నిలబడతారు. ఎవరిమీద ఆధారపడాల్సిన అవసరం రాదు. పుట్టింటి వారి నుంచి మీకు ఆస్తి రావచ్చు లేదా బహుమతులు రావచ్చు.
అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం పంటలు బాగా పండుతాయి, మంచి లాభాలు వస్తాయి, అప్పులు తీరిపోతాయి. ట్రాక్టర్లు లేదా భూమి కొనే యోగం ఉంది. వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ చేసేవారికి, షేర్ మార్కెట్లో ఉన్నవారికి కూడా లాభాలు వస్తాయి. కానీ షేర్ మార్కెట్లో ఉన్నవారు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. చదువు మీద శ్రద్ధ పెట్టాలి. ఈ సమయం చాలా విలువైనది. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతారు. ప్రేమ వ్యవహారాల్లో పడి చదువుని నిర్లక్ష్యం చెయ్యకండి. ముందు కెరీర్ ముఖ్యం, ఆ తరువాతే ఏదైనా. తల్లిదండ్రుల కలలను నిజం చెయ్యాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వృద్ధులకు ఆరోగ్యం బాగుంటుంది. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. దైవ చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. పిల్లల నుంచి సేవల పొందుతారు. ఇలా ప్రతి ఒక్కరికి, ప్రతి రంగంలో ఉన్న తులారాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మంచి మార్పులు కనిపిస్తాయి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నమ్మకమే జీవితం. మీరు ఉదయం లేవగానే రెండు చేతులు చూసుకొని దేవుడికి దండం పెట్టుకోండి. భూదేవికి నమస్కారం చెయ్యండి. పక్షులకు లేదా జంతువులకు ఏదైనా ఆహారం పెట్టండి. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది, మీ అదృష్టాన్ని రెట్టింపు చేస్తుంది. ఏది ఏమైనా గతాన్ని మర్చిపోండి. రేపటి గురించి ఆలోచించండి. మీ జీవిత పుస్తకంలో కొత్త అధ్యాయం మొదలవుతోంది. అది బంగారు అక్షరాలతో లిఖించబడుతుంది. All the best. మీ అందరికీ మంచి జరగాలి. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. ఈ విషయాలు మీకు నచ్చితే, ఇది నిజమే అనిపిస్తే ఈ విషయాన్ని నలుగురికి పంచండి. మంచి పంచుతే పెరుగుతుంది. మీ స్నేహితులకు, బంధువులకు ఈ శుభవార్తను చేరవేయండి. వాళ్లకు కూడా మంచి రోజులు వస్తాయని చెప్పండి. ధైర్యం ఇవ్వండి. అంతా మంచే జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.